జై శ్రీమన్నారాయణ. ఆండాల్ తిరువడిగలే శరణం. ప్రియ భగవద్బంధువులారా, నిన్నటి పాశురం 29వ పాశురం, అది ఫలశ్రుతి పాశురం. ఇది కూడా ఫలశ్రుతి. అంటే పారాయణంలో మార్గళిత్తింగల్ నుండి కరవైగల్ వరకు చదువుకొని ఇది సేవాకాలంలో చెప్పుకునే పాశురం. సిత్తం సిరుకాలే రెండుసార్లు చెప్పుకోవాలి. వంగక్కడల్ కడయందన్ అనేది ఇది కూడా రెండుసార్లు చెప్పుకొని తిరుప్పావై పాశురాలు ముగించినట్టుగా. ఇది చివరి పాశురం, 30 పాశురాలు. ఈ పాశురంలో నిన్నటి వరకు మన గోదా తల్లి ఏమేం చెప్పింది? మాకు నువ్వే, ఇంకా మేము ఈరోజు ఏమని చెప్పింది అమ్మవారు? నీ సేవనే, ఈ సేవ నీ కొరకే, నువ్వు మమ్మల్ని అంటే మేము నిన్ను కోరి రావడం లేదు, మేము నిన్ను కోరుకున్నా నువ్వు వచ్చి మమ్మల్ని కనికరించాలి. కోరుకొని అంటే మనం వెళ్ళినా స్వామివారు ముందొచ్చి మనల్ని చేరుకోవాలి, మనల్ని కనికరించాలని తాపత్రయంతో ఉన్న ఈ 29వ పాశురం ఈరోజు ఇంకా మంచి పాశురంను ముగిస్తున్నాం. ఈ రోజుతోని తిరుప్పావై ప్రబంధ కాలంను, ప్రబంధ సేవా కాలంను మనం ముగిస్తున్నాం ఈ పాశురంతో. మరి ఆ పాశురంను ఒక్కసారి అనుసంధానించుకుందాం. ఆండాల్ తిరువడిగలే శరణం. வங்கக்கடல் கடைந்தன் மாதவனை கேசவனை திங்கள் திருமுகத்து செய்தார் சென்னின்றஞ்சை அங்கப்பறை கொண்ட வார்த்தை அணி புதுவை பைங்கமலர் தண்டேரியல் பட்டார் பிரான் கோதை சொன்னா செங்கத்தமிழ் மாலை முப்பாதும் தப்பாமே இங்கி பரீஷரை இரண்டு பாரீரண்டு மால்வரைத்தோள் செங்கன் திருமுகத்து செல்வத் திருமாலார் எங்கும் திருவருள் வெத்து இம்பெருவனார் லோரெம்பாவாய். எங்கும் திருவருள் வெத்து இம்பெருவரா ரெம்பாவாய்.
శ్రీమన్నారాయణుని పొంది బ్రహ్మానందం అనుభవింతురుగాక అని మంగళాశాసనము మనందరికీ ఇచ్చిన మంగళాశాసనము మనందరి కొరకు ఆమె మనకు చెప్పిన ఈ పాశురం. ఇప్పటి వరకు స్వామివారికి చెప్పుకుంటూ వచ్చింది 28వ పాశురం వరకు. 29, 30 పాశురంలో మనకు చెప్తుంది ఆండాళ్ తల్లి. ఏ విధంగా చెప్తుంది? మళ్ళీ మొదటి లైన్లో స్వామివారిని కీర్తిస్తూనే మనకు అందిస్తున్న ఈ విషయము వివరణ మనము చూద్దాం. మనము ఎవరి కోసమైతే పూజ చేస్తామో ఆ వారి పూజ కోసమే ఇక్కడ ఎలాంటి ఫలితం పొందుతారు అనేది ఈ పాశురంలో చెప్పబడుతుంది. వంగం ఓడలతో నిండి ఉన్న కడల్ సముద్రం. ఏ సముద్రం అది? పాల సముద్రం. కడ ఇందయి అలా చిలుకుతున్నటువంటి సందర్భం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఓడలతో నిండి ఉన్న సముద్రం, వంగ కడల్ కడయిందన్, ఓడల ఆ సముద్రంలో పడవలు, ఓడలు, స్టీమర్లు అన్నీ పోతుంటే కడయిందై అలా చిలుకుతున్నారు. ఎవరు చిలుకుతున్నారు? స్వామివారు కూర్మావతారంలో అలా దాన్ని మందర పర్వతంను బేస్ చేసుకొని ఆ స్వామివారు ఆ పర్వతాన్ని ఆపి చిలుకుతున్నప్పుడు ఈ ఓడలు కదులుతలేవు, కదలకుండా అతి జాగ్రత్తగా చిలుకుతున్నాడు. అంటే ఆ స్వామివారిని ఎట్లా కీర్తిస్తుంది అంటే ఆ ఓడలలో ఉండేది మన ఆత్మలు. మన ఆత్మలకి ఏమి ఇబ్బంది కలగకుండా ఆ సముద్రాన్ని చిలుకుతున్నాడు. మాధవనై కేశవనై, మాధవ, మా అంటే లక్ష్మి, ధవ లక్ష్మి ధరించిన వాడు, లక్ష్మీపతి. కేశవనై కేశవనై బ్రహ్మ రుద్రులకు వాళ్ళను వారి వారి పనులు చేయడానికి నియమించబడిన వాడై. అంగప్పరై తింగల్ తిరుమగత్తు, తింగల్ అంటే ఇక్కడ వీళ్ళ సౌందర్యాన్ని వర్ణించుకుంటుంది. ఎవరిని? గోపికల సౌందర్యాన్ని. తింగల్ చంద్రుని పోలిన వంటి కన్నులు గల, తిరుమగత్తు దివ్యముఖ మండలం కలిగిన, శిలయ్యా దివ్యాభరణములు ధరించిన ఆ సంపన్నుల వలె ఉన్న గోపికలు, అంటే వాళ్ళందరు గోపికల యొక్క సౌందర్యాన్ని వర్ణిస్తున్నది.
సెన్నిండ్రి చేరి, వారందరూ చేరి, వారితో పాటు నేను కూడా చేరి, రంగు నేను రంజి నేను కూడా చేరి స్తుతించాము, కీర్తించాము. అంగప్పరై, అంగప్ అంటే ఆ రేపల్లెలో, పరై కొండు పర అనే వాయిద్యాన్ని పొందిన. ఇక్కడ పర పరై పరై అని చెప్తున్నారే, ఈ పరై అనే పదము మోక్షమును పొందే పదం. అంటే నేను మోక్షమును కోరుకున్నాను, ఓ ప్రజలారా, ఓ బిడ్డలారా, నేను ఈ మోక్షాన్ని కోరుకున్నాను, నేను వ్రతం చేశాను, నాతో పాటు అందరినీ సమూహంగా తీసుకెళ్లి వ్రతం చేయించి స్వామివారిని పొందాను. కాబట్టి మీరు కూడా ఈ 30 పాటలను పాడుకొని ఈ వ్రతం ఆచరించి స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. స్వామివారిని కోరుకోవడం అందరికీ సాధ్యం కాదండి. స్వామివారు కరుణాసముద్రుడు, కోరుకునగానే మీ పాటలకు పరవశించి లొంగిపోయేవాడు. కాబట్టి మీరు అనుగ్రహాన్ని పొందండి అంటూ వారై అంటే ఈ విధంగా అన్పొదువై, అన్పొదువైన పదము ఈ ప్రపంచానికి అలంకారమైన ఊరు విల్లిపుత్తూరు. ఆ విల్లిపుత్తూరులో జన్మించిన తల్లి, ఎందుకు విల్లిపుత్తూరునే అమ్మవారు అక్కడే ఎందుకు జన్మించారు అంటే, ఒకానొక సందర్భంలో వైకుంఠంలో గరుడాల్వారు స్వామివారి పాదాలను చూస్తూ ఉన్నారు. అప్పుడు చూస్తూ ఉన్న సమయంలో గరుత్మంతా ఏమిటి అంటే, స్వామి ఒక్కసారి నీ పాదాలను కడగాలనుంది అని అంటే, నీ పాదాలను కడగాలని ఉంది అని చెప్పగానే స్వామివారు అన్నాడు, అలాగే నీ కోరిక తీరుతుంది, విల్లిపుత్తూరులో పుట్టలో నుండి నేను వెలుస్తాను. విల్లి అనే మహారాణి అక్కడ ఒక ఆలయాన్ని కట్టిస్తుంది. ఆ ఆలయంలో వటపత్రశాయి అనే ఆలయం ఉంటుంది. ఆ ఆలయంలో నీవు అర్చనలు చేస్తూ తులసి వనాన్ని పెంచుతూ ఉన్న సమయంలో నీకు ఈ భూదేవే సాక్షాత్తు నీకు బిడ్డగా పుడుతుంది, వెళ్ళు అని చెప్పేసి పంపించగానే తను అలా విల్లిపుత్తూరులో అక్కడ నిలయంగా మార్చుకొని స్వామివారి సేవలు, కైంకర్యాలు, సేవలు చేస్తుంటాడు. ఆ సమయంలోనే గోదాదేవి పుడుతుంది. ఆ గోదాదేవే కోదైదేవి అని పేరు పెట్టుకొని గోదాదేవిగా మారిపోతుంది. ఆ తర్వాత అతని ద్వారా కృష్ణుని యొక్క గాథలు, కీర్తనలు విని తన్మయత్వంతో అతన్నే పెళ్ళాడాలని కోరుకుంటుంది. కాబట్టి ఆ విధంగా పెళ్ళాడినట్టు పండేయల్ తండేయల్ పైంగమలర్ తండేరియల్. మరి విల్లిపుత్తూరులో ఎవరు? విష్ణు చిత్తుల వారి యొక్క వర్ణన చెప్తున్నారు.
పైంగమలర్ తండేరియల్ ఎట్లాంటి వాడు? సుకుమారమైన, సున్నితమైన, అందమైన తామర చల్లని పూసలను ధరించిన వాడు. ఆళ్వారు తామర పూలను ఇలా మాలలు, తులసి మాల, తామర మాలలు, తామర పూమాలలు ఇట్లా వేసుకొని వాళ్ళు అర్చన చేస్తూ ఉంటారు. అంటే స్వామివారి మాల ఇది. కాబట్టి ఆ మాలలను ధరించిన సుకుమార తామర చల్లని పూసలను మాలగా ధరించినట్టి పట్టర్ పిరాన్, పట్టర్ అంటే బట్టనాదులు, పిరాన్ ముద్దుల బిడ్డ, కోదై గోదాదేవి, షొన్న అంటే చెప్పిన. చూడండి తల్లి ఎంత చక్కగా చెప్పింది. తన అడ్రస్, తన పేరు చెప్పుకోలేదు. నేను ఆండాళ్ తల్లిని, నేను చేశాను, నేను చేశాను అని కాదు. నా తండ్రి ద్వారా, నా తండ్రి భట్టనాథుల బిడ్డను నేను, భట్టనాథుల బిడ్డగా నేను చెప్తున్నా అని చెప్తుంది. ఇది సాంప్రదాయం అండి. నీ పేరు ఏమిటి అంటే తండ్రి పేరు చెప్పాల్సిన సాంప్రదాయం, సంస్కారం మనకు రావాలి. నువ్వెవరింటి కోడలు అమ్మ అంటే తన మామగారి పేరు చెప్పుకోవాలి. నువ్వెవరింటి బిడ్డవు బాబు అంటే తండ్రి గారి బిడ్డను తండ్రి పేరు చెప్పాలి. ఎందుకంటే తండ్రి నీకంటే ముందు తండ్రి పుట్టాడు కాబట్టి తండ్రి లోకానికి అంతటా పరిచయం. కాబట్టి తండ్రి పేరు చెప్పుకోండి సాంప్రదాయాన్ని ఇక్కడ మన గోదాదేవి ఇక్కడ పరిచయం చేసింది. సంగత్తం సంగత్తం మిల్ అంటే మేము సంఘంగా ఏర్పడ్డాం, అందరం బృందంగా ఏర్పడ్డాం. పొరపాటున కూడా ఒంటరిగా పోకండి గుడికి, పొరపాటున ఒంటరిగా భగవంతుని దలచకండి, బృందంగా వెళ్ళండి. బృందంలో వెళ్తే అందరి లోపల భక్తి కలిగేటట్టుగా మీరు పాటలు పాడండి, భజనలు చేయండి, స్వామి సంకీర్తనలు చేయండి అంటూ మేము బృందంగా వెళ్ళాం. ఆమె చెప్తున్నది ఏ విధంగా నేను ఈ వ్రతం చేసి సఫలం పొందాను, ఏ విధంగా నేను ఈ వ్రతం పొంది పరమాత్మలో ఐక్యమయ్యాను ఆ విషయాన్ని మనకి ఈ ఫలశ్రుతిలో చెప్తుంది. కాబట్టి సంగత్తం మెల్ సంఘంగా ఏర్పడండి, బృందంగా ఏర్పడండి. ముప్పాదం సంగత్తం మిల్ మాలై అందరం కలిసి ముప్పాదు తప్ప మీ అందరు కలవండి. ముప్పాదు అంటే 30 తప్ప మే పాటలు తప్పకుండా పాడండి, తప్పకుండా వినండి అంటూ ఇంగ్ పరి షురై పార్ ఇంగి పరీశురై ఈ ప్రపంచంలో ఈ విధంగా చదివేవారు, ఈ ప్రపంచంలో ఈ లోకంలో ఈ 30 పాటలు చదివేవారు. ఈ రెండు మాల్వరైతో పర్వతాకారంలో ఉన్న అందమైన విగ్రహం, నాలుగు భుజాలు, వెడల్పాటి భుజాలు, చతుర్భుజాలు, విశాలమైన వక్షస్థలంతో అలా పెద్దగా ఉన్న స్వామిని ఒక పాశంలోనేమో వటపత్రశాయిగా చిన్నగా చూపించింది, ఇప్పుడేమో పెద్దగా పర్వతం వల్ల నాలుగు భుజాలు కలిగిన విష్ణువును వర్ణిస్తుంది. శంగన్ ప్రేమతో ఎర్రనైన కన్నులు తెరిచేవాడు. స్వామివారి కన్నులు మన కన్నుల్లాగా ఉండవు. మన కన్నులు లోపల నల్లడిది ఉంటుంది, ఈ లోపల తెలుపు ఉంటుంది. స్వామివారి కన్నులు మనకు ఆపోజిట్. స్వామివారి కన్నులు తామర పూల కన్నులు, నలుపు నలుపే లోపల ఉండేది, కానీ ఆ మిగతా భాగం అంతా ఎర్రది. అందుకని స్వామివారు అలా కన్నులు ఇలా విప్పుకొని ఇలా చూసినప్పుడు ఆ అందము చాలా అద్వితీయమైన అందం. ఆ అందాన్ని అందుకనే ఈ శంగన్ ఎర్రనైన కన్నులు, తిరుమగత్తు దివ్యమైన ముఖమండలం కలగను, నాలుగు భుజాలను వర్ణించింది, తన రూపాన్ని వర్ణించింది. స్వామివారిని చూడాలంటే ఇలా అలా పైకెత్తి చూడాల్సి వస్తుంది. కాబట్టి అట్లాంటి అంటే ఇంత ఈ 30 పాశురాలు పాడితే స్వామివారు అలా చూసినంత విలువతో సమానంగా చెప్తుంది. తిరుమగత్తు సెల్వ తిరుమాల, ఐశ్వర్య సంపన్నుడు. ఆయన ఎలాంటి వాడు? ఐశ్వర్య సంపన్నుడు, గుణ సంపన్నుడు, లక్ష్మీ సమేతుడు, నీలాదేవి సమేతుడు, భూదేవి సమేతుడు అని ఇన్ని రకాలుగా స్వామివారిని పొగిడింది. ఎంగుం తిరువరుల్ సాటిలేని గొప్ప సంపద కలిగిన వాడా. కాబట్టి ఆయన కరుణా సముద్రుడు. ఆయనను తరిచితే మనకు కోరికలు ఇట్టే నెరవేరుతాయని అమ్మవారు ఈ విధంగా పెత్తు పొందింది, నేను పొందాను, రెంబావా ఇదే మా వ్రతము అని చెప్పేస్తూ ప్రజలందరికీ సెలవు ఇచ్చింది. ప్రజలందరికీ ఈ 30 పాటలలో తన వ్రతం యొక్క ఫలితాన్ని లోకానికి దారపోసింది. ఎవరు కూడా ఈ ఫలాన్ని దారబోయరు. మామూలుగా మనకి ఏదైనా అవార్డు కానీ ఎవరైనా సన్మానం చేసింది అవార్డ్స్ ఇస్తే శాల్వాలు ఇస్తే దాన్ని తీసుకొని జాగ్రత్తగా బీరువాలో పెట్టుకొని ఆ అవార్డును ఇంట్లో వచ్చిన వాళ్ళందరూ చూపించుకుంటాం. కానీ మన తల్లి చేసిన త్యాగం, గోదమ్మ తల్లి చేసిన త్యాగం లోకానికి పుణ్యంను ప్రసాదించింది. అందరూ మీరు తరించండి అని సమస్త లోకా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు అంటూ అమ్మవారు లోకానికి తన పుణ్య ఫలము, తను చేసిన తపస్సునంత లోకానికి దారపోసింది. ఆ దారపోసిన దాన్ని మనం కొంచెంలో కొంచెమన్నా కానీ దాన్ని పట్టుకుంటే మనం స్వామివారి కృపకు అనుగ్రహం పాత్రలు అవుతాం.
ఈ 30 పాటలను ఈ ధనుర్మాసంలోనే కాకుండా ఎప్పుడు కూడా మీరు పాడుకున్నట్లయితే మీకు స్వామివారి అనుగ్రహం, అంటే ముందు ఎవరి అనుగ్రహం పొందాలి, మళ్ళీ ఇక్కడ మనం ఒక ప్రాసెస్లో వెళ్ళాలి. నేరుగా డైరెక్ట్ నేను స్వామినే దర్శిస్తా, స్వామివారిని నేను కోరుకుంటా, స్వామివారితోనే నా కోరికలను విన్నపాలను విన్నవించుకుంటా అంటే లాభం లేదు. అందుకని ఇక్కడ ముందు ఒక గైడ్, ఒక మార్గదర్శకురాలు కావాలి. ఎవరు ఆ మార్గదర్శకురాలు? స్వయంగా తాను మార్గదర్శకత్వం వహించి స్వామిని పొందిన తల్లి మన ఆండాళ్ తల్లి. ఆ ఆండాళ్ తల్లి అనుగ్రహం ముందు మనం సేవించుకోవాలి. స్వామివారి అనుగ్రహానికి మనం పాత్రలవుదాం. ఈ పాశురములను విన్నా, మనము చదివినా, ఎవరైనా చెప్పేటప్పుడు విన్నా, చదివినా, ప్రయత్నం చేసినా, కనీసం నీలాతుంగస్తన గిరితటి అనే ప్రార్థన శ్లోకాలు అమ్మవారి చెప్పుకున్నా మనకు ఈ అమ్మవారు ఆండాల్దేవి మనల్ని ఎప్పుడు అనుగ్రహిస్తుంది. ఈ 30 పాటలను క్రమంగా తప్పకుండా పాడేవారికి ఏమేం లాభాలు కలుగుతాయో చెప్తాను. ఉద్యోగం రాలేదని బాధపడుతున్నారా? ఈ తిరుప్పావైని చదవండి. పెళ్లి కాలేదని కన్యలు కానీ మగ పిల్లలు కానీ బాధపడుతున్నారా? ఈ తిరుప్పావైని కొనసాగించండి. ఇంకా కష్టాలు, అప్పులు, బాధలు ఉన్నారా? ఈ తిరుప్పావైని పారాయణం చేయండి. ఆరోగ్య విషయంలో ఈ తిరుప్పావైని పారాయణం చేయండి. సో ఏది చేసినా ఈ పారాయణంలో వేదములకే బీజం అంటే మనకు చెట్టు నుండి కాయలు పువ్వులు తెంపుకునే వరకే మనకు అవసరమా? మనకు విత్తనమే అవసరమా? విత్తనం దొరికితే, విత్తనం నాటితే అది చెట్టు అవుతుంది. అంటే ఈ తిరుప్పావై అనేది విత్తనం లాంటిది, విత్తనం లాంటిది. ఈ విత్తనమును మనం పొందుదాం. ఇది జానపద రూపంలో, జానపద సాహిత్యంలో అమ్మవారు రచించిన దివ్య ప్రబంధము. సులువుగా పాడుకోవడానికి సులువుగా పాడుకోవడానికి మనకు అందించిన ఈ దివ్య ప్రబంధాన్ని మనం ఎప్పటికీ మరవకూడదు. ఈ దివ్య ప్రబంధాన్ని కొనసాగిస్తూ మనం కూడా అమ్మవారంత గొప్పవాళ్ళం కాదు, అమ్మవారి అనుగ్రహం పొంది స్వామివారి అనుగ్రహం పొందితే, నేను కొన్ని పాశ్రములలో కొన్ని చెప్పాను, కొన్ని కొన్ని పాశ్రముల యొక్క ప్రాముఖ్యతను చెప్పాను. ఈ పాశ్రమంలో మీరు అనుసంధానించుకోండి, రోజు అన్వయించుకోండి, మీకు ఈ మేలు జరుగుతుందని చెప్పాను. అది సత్యం, సత్యం, సత్యం. 30 రోజుల పాశ్రములను మేము మీకు అందించాం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ పేరు మరి ఒకసారి చెప్తున్నాను, Myth and Threads.
MYTH and THREADS అని టైప్ చేస్తే ఈ 30 పాశురంల అర్థ వివరణతో సహా ప్రతిరోజు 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 మీకు అందించాం. ఆ వీడియోలను చూస్తూ ఉండండి. ఈ ఛానల్ని ఇక్కడికే ఆపేయము. ఇంకా మంచి మంచి సంస్కృతి వారధిగా, సంస్కృతి, మన సంస్కారాలు అనే విషయాలపైన ఇంకా ఎన్నో వీడియోలు తీయాల్సి ఉంది. కాబట్టి ఈ ఛానల్ మీరు అభివృద్ధి పరచాలని మనవి చేసుకుంటూ 30 పాటలను మీ ముందు ఉంచాము. ఆ శక్తి, ఆ చెప్పించే ఈ వాగ్ధాటి కూడా అమ్మవారి అనుగ్రహంతోనే, ఆండాళ్ తల్లి అనుగ్రహంతోనే తప్ప మాకు ఇంకా వేరేది ఏది లేదని మీకు తెలియజేస్తూ, ఈ సహాయ సహకారాలను అందించిన ప్రతి ఒక్కరికి, చూసిన వారందరికీ, విన్న వారందరికీ, తెలియజేసిన వారందరికీ, ఈ ఛానల్ను ఫార్వర్డ్ చేసిన వారందరికీ మరీ మరీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.